జేబీ మిత్రులందరికీ ఆఫ్టర్ ఏ లాంగ్ టైం. మిత్రులారా, ఎన్నికలు రాబోతున్నాయి, ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. మ్యాటర్ ఏంటంటే, బీజేపీ ప్రభుత్వానికి రెండుసార్లు అవకాశం అనేది ఇవ్వడం జరిగింది మన భారతదేశంలో. రాహుల్ గాంధీ గారు దగ్గరగా ఇదివరకు భారత్ జోడో యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళారు. మళ్ళీ ఇంకోటి ఈ మధ్య రీసెంట్గా ఒక ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల పైనే నడిచినటువంటి జోడో న్యాయయాత్ర ద్వారా కూడా ప్రజల్లోకి అయితే వెళ్ళడం జరిగింది. సరే, ఇది ఒక విషయం. మ్యాటర్ ఏంటంటే, బీజేపీ పార్టీ ఏ రకంగానైనా తిరిగి అధికారంలోకి రావాలా, భారత రాజ్యాంగాన్ని మార్చాలా, ప్రజాస్వామ్యానికి తూట్లు పడే విధంగా చేస్తున్నటువంటి సంఘటనలు, విషయాలు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే మిత్రులారా. ఆల్రెడీ నేను ఇదివరకు కూడా చెప్పినాను, మళ్ళీ చెప్తున్నాను. మూడు వందల ముప్పై ఆరు పేజీల కొత్త రాజ్యాంగాన్ని అయితే వాళ్ళు రాసుకోవడం జరిగింది. వాళ్ళకి అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం అనేది నచ్చడం లేదు మిత్రులారా. ఎందుకు నచ్చడం లేదంటే, వాళ్ళకి పేరుకి హిందూ అని కలిసి ఉన్న ఏంది ఏ రకంగా కలిసి అంటే, ఆర్ఎస్ఎస్కి సంబంధించి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ దాంట్లో పనిచేయడానికి కానీ పని చేయించుకోవడానికి డబ్బులు ఇచ్చి అంతా మనమంతా ఒకటే అన్నట్టుగా దగ్గరికి చేర్చుకున్న వాళ్ళ ఎజెండా ఏంటంటే, మనుధర్మశాస్త్రాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించాలన్నదే వాళ్ళ లక్ష్యం, వాళ్ళ ఎజెండా అది. అది దానికోసం ఎన్నైనా చేస్తారు, ఏదైనా చెప్తారు మిత్రులారా. ఇది మాత్రం వాస్తవం. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశానికి సంబంధించి ప్రజాస్వామ్యం నిలబడాలంటే, ప్రజాస్వామ్యం రక్షింపబడాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఓటేయాలో ఆలోచించుకొని ఓటు వేయవలసిందిగా నేనైతే కోరుతున్నా మిత్రులారా. ఇది మాత్రం పక్కా పక్కా. ఎందుకు పక్కా అంటున్నానంటే, మోడీ అనే వ్యక్తి ఈ పది సంవత్సరాల్లో ఏం ఉద్ధరించాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంది, ఒక మీడియాని చేతిలో పెట్టుకొని, కేవలం మీడియాని చేతిలో పెట్టుకొని అన్నీ పెంచుకుంటూ పోతా, నిత్యావసర ధరలు మొదలుకొని ప్రతిదీ పెంచుకుంటూ పోతా, రిజర్వేషన్లకి తుట్లు పొడిచే విధంగా ప్రైవేటీకరణ చేయడం కానీ, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రైల్వే జోను తీసుకొచ్చిన మాటే లేదు.
ఎంతోమంది కొన్ని లక్షల మంది కార్మికులు ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రయత్నించడం కానీ, బ్యాంకులు ప్రైవేటీకరణ చేయడం కానీ, రైల్వే స్టేషన్ల ప్రైవేటీకరణ చేయడం కానీ, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సమస్యలు సృష్టించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. పైగా ఇంకొక ముఖ్యమైన విషయం, మేము మా వీసీకే పార్టీ ఆధ్వర్యంలో తెనాలిలో బహిరంగ సభ కూడా నిర్వహించడం జరిగింది. ఇది ఆంధ్రాకి ప్రత్యేక హోదా అనేది ఎట్టి పరిస్థితుల్లో కావాలని. ప్రత్యేక హోదా అన్న విషయం ఆ మాటే తొంగలో దొక్కి రీసెంట్గా అతను ఇక్కడ సభ కూడా పెట్టడం జరిగింది చిలకలూరుపేట దగ్గరలో. ఆ ప్రత్యేక హోదా అన్న మాటే నోటి నుండి రాలా. అది చాలా సిగ్గుచేటు, చాలా హాస్యాస్పదం కూడా. ఏంది, దేశాన్ని ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు విభజించు పాలించు అనే సిద్ధాంతం ప్రకారం పరిపాలన చేయడం జరిగింది. చరిత్ర తెలుసుకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసు. అరే రే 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 వీడు అధికారంలోకి రావాలనుకుంటే ఏ రకంగానైనా చిచ్చులు పెట్టడం అయితే వీడి ప్రధాన ఎజెండా. ఏంది ఎంత బాగా చెప్తున్నాడంటే సోదరులారా, మిత్రులారా, నాలుగు వందల సీట్లు పైన తెచ్చుకుంటాడంట. అరే నీ తిక్క గొర్రె, నాలుగు వందల సీట్లు నువ్వు ఎట తెచ్చుకుంటా నాకు అర్థం కావట్లా. అది ఈవీఎం అనేది అసలు అది ఈవీఎమ్మా లేకపోతే మోడీ ఓటింగ్ మిషనారా? సిగ్గుండాల కొద్దిగా చెప్పుకోవడానికి. భారతదేశం మొత్తం నీ కంట్రోల్లో ఏం లేదు, భారతదేశం మొత్తం నీ ఆధీనంలో ఏం లేదు. నీ ఆధీనంలో అంటే నీ బీజేపీ ఏమైనా పరిపాలించట్లా. ఏంది నువ్వు ఉత్తరాన తిక్క గొర్రెలు కాబట్టి నీకేమన్నా కర్మగాలు ఓటేస్తున్నారా కానీ దక్షిణాదిన అది జరగని పని రా అబ్బాయి, దక్షిణాదిన అది జరగని పని, జరగద్దు. ఇది మాత్రం వాస్తవం. నరేంద్ర మోడీ గుర్తుపెట్టుకో. ప్రతి ఒక్కరిని ఈ ప్రతిపక్షాలకు సంబంధించి మిత్రులారా, వాళ్ళది ఎన్డీఏ కూటమి, వీళ్ళది ఇండియా కూటమి. ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల్ని సిబిఐ, ఈడీ పేర్లతో బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయడం, వాడు ఎట్టయినా కానీ చివరికి ఆ ఎన్డీఏ కూటమిలో కలిసేదాకా ఎన్నిసార్లు ఈడీ కేసులు పెడతాడు, ఎన్నిసార్లు సిబిఐ కేసులు పెడతాడు, ఎన్నిసార్లు IT దాడులు చేపిస్తాడు. నువ్వు ప్రజాస్వామ్య పరిరక్షణ విధంగా పనిచేయరా స్వామి, ఒక ప్రధానమంత్రి అయ్యుండి. పైగా నువ్వు నిజంగా మళ్ళీ అధికారంలోకి వస్తావు లేక నాలుగు వందల సీట్లు నువ్వు తెచ్చుకుంటావని నువ్వు అనుకుంటే ప్రతిపక్షాలకు సంబంధించి వాళ్ళ నాయకుల్ని నువ్వు ఎందుకు బెదిరించడం జరుగుతుంది? అక్రమంగా ఎందుకు ఈడీ దాడులు, సిబిఐ, IT దాడులు చేస్తున్నావో నువ్వే తెలుసుకో. ఓటమి భయం అయితే పట్టుకున్న మాట వాస్తవం. నరేంద్ర మోడీ తాత ఏంది పెళ్ళాన్నే ఉద్ధరించినోడివి నువ్వు దేశాన్నే ఉద్ధరిస్తావు రా స్వామి. పైగా ఈ మధ్య రీసెంట్గా కూడా ఎక్కడో వాడు గుజరాత్లో ఉండి ఒక సెట్ వేసుకొని భూగర్భంలో ఉన్న కృష్ణుడి గుడి దగ్గరకు పోయి దండం పెట్టుకొని వచ్చాడంట. ఎవరిని ఎర్రి గొర్రెలను చేస్తావురా నువ్వు? గుజరాత్లో సెట్ సెట్ వేసుకొని ద్వారకాకు పోయావా? అరే నీ పిచ్చి గొర్రె. మిత్రులారా, రీసెంట్గా వికసిత్ భారత్ సంపర్క్ అంట, దీని నుండి నాకు మెసేజ్ అయితే రావడం జరిగింది. ఒరే బాబు, నువ్వు నిజంగా నాలుగు వందల సీట్లతో తిరిగి అధికారంలోకి వచ్చే మగోడివి అయితే ఈ రకంగా నీ అఫీషియల్ ప్రైమ్ మినిస్టర్ దాని నుండి నాకు ఎందుకు పంపించావు ఇది? వికసిత్ భారత్ సంపర్క్ అనే దాని నుండి నాకైతే ఒక మెసేజ్ అయితే పంపించడం జరిగింది మిత్రులారా. ఏమని? దీనిలో వీడు చెప్పే అన్ని అబద్ధాలే, వీడి బతుకు వీడంతా. ఇప్పుడు మంచి చేసినోడు ఎవడైనా అభినందిస్తారు, పొగుడుతారు. మంచి అంటే అభివృద్ధి, నా దృష్టిలో అభివృద్ధి చేయడం, జనాల్ని ఎర్రి గొర్రెలను చేయడం కాదు. This letter has been sent by the government of India under the leadership of Prime Minister Narendra Modi ji. నమస్తే. In the last ten years all one forty crore Indians have benefited from the various schemes and policies of the government and will continue to do so in the future as well. ఒరే భారతదేశ జనాభా నాకు తెలిసి ఒకప్పుడు నో రెండు వేల ఒకటి లెక్కల ప్రకారం నూట రెండు పాయింట్ ఏడు కోట్లు ఉంది, అది నాకు తెలుసు. ఈ మధ్య ఎప్పుడో రెండు వేల పన్నెండు సంథింగ్ రెండు వేల ఇరవై ఆ టైంలో ఎప్పుడో లెక్కేసినప్పుడు నూట నలభై కోట్లు నూట నలభై ఐదు కోట్లు సంథింగ్ చెప్పారు. ఒరే నువ్వు భారతదేశంలో ఉన్న నూట నలభై మంది కోట్లని కోట్ల మందిని నువ్వు ఆదుకున్నావా? నూట నలభై కోట్ల మంది జనానికి పథకాలు ఇచ్చావా? ఒరే నాకు తెలిసి మా ఇంట్లో మేము ఐదు ఆరుగురం ఉన్నాము, మాకైతే ఏ పథకం రాలేదురా. ఆ నూట నలభై కోట్ల మందిలో మేము కూడా ఒకళ్ళం కదా. భారతదేశ జనాభే నూట నలభై కోట్ల మంది అయితే నూట నలభై కోట్ల మందికి నువ్వు ఏ రకంగా పథకాలు ఇచ్చా? ఎందుకురా ఎర్రి గొర్రెలు మాటలు, ఎర్రి గొర్రె క్వశ్చన్లు? మళ్ళీ పైగా ఇది వాట్సాప్లో పంపించడం ఒకటి. ఈ పథకాలు కంటిన్యూ చేయాలంటే ఈయన్ని ఉద్ధరించాలని మెసేజ్ అనమాట. Your participation is critical as we together as one family work towards fulfilling our aspiration of a Viksit Bharat. You are therefore requested to kindly share suggestions on your vision of Viksit Bharat. ఒరే బాబు, నువ్వు నిజంగా నూట నలభై కోట్ల మంది భారతీయులకి నువ్వు పథకాలు ఇచ్చావని నువ్వు నమ్మినా లేక భారతదేశ ప్రజలు నమ్మినా మళ్ళీ నువ్వే గెలుస్తావురా. అబద్ధాలు చెప్పడానికైనా ఒక అర్థం ఉండొద్దంటరా. భారతదేశ జనాభా నూట నలభై కోట్ల మంది అయితే, మేబీ ఒక ఐదు కోట్లు ఎక్కువ వేసుకుని నూట నలభై ఐదు కోట్ల మంది అయితే, ఈ నూట నలభై కోట్ల మందికి నేను పథకాలు ఇచ్చానంటాం ఎంత హాస్యాస్పదం రా నరేంద్ర మోడీ. ఇది మిత్రులారా, బీజేపీకి ఓటేస్తే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఏ రకంగా ఉన్నాయో సామాన్యుల పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ చెత్త ముండా కొడుకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నోటిఫికేషను పడ్డానికైతే పడుతుంది కానీ ఎగ్జామ్ రాద్దామన్న అవకాశం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే డబ్బులు ఇచ్చి ముందే ఆ పోస్టులు అమ్ము అమ్ముకు అమ్ముకు నొక్కునే రకాలు ఇవి. అందుకే కర్ణాటకలో ఓడగొట్టారు. రేపు రాబో కాలంలో I mean ఒక నెల రెండు నెలల ఎలక్షన్లు ఉన్నాయి కదా, నెక్స్ట్ ఎట్టి పరిస్థితుల్లో కేంద్రంలో అధికారంలోకి వచ్చేది యూపీఏ ప్రభుత్వమే. అది ప్రతి ఒక్కడికి తెలిసిన విషయమే. అరే నరేంద్ర మోడీ, నీకు కూడా అర్థమైంది నువ్వు ఓడిపోతావని. కాబట్టి నువ్వు ఎన్ని ప్రగల్భాలు పలికినా, ఎన్ని చేసినా, ఎన్ని సోదేశాలు వేసినా, జనాన్ని ఎంత మోసం చేసినా నీకు నమ్మి ఓటేసే స్థితిలో అయితే ఉత్తరాదిని ఉన్నారేమో కానీ దక్షిణాదిని అయితే ఎవడూ లేడు. ఇదనమాట సంగతి. పైగా మిత్రులారా, ఓటు విలువ తెలుసుకొని ఓటు వేయవలసిందిగా నా ప్రార్థన అది. పైగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా మిత్రులారా, ఎన్డీ ఎన్డీఏ కూటమిలో బా ఏమంటారు భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ, మన జనసేన పార్టీ, బీజేపీ అంటే ఇంకా మొత్తం ఈ మూడు ఒకటే కదా ఎన్డీఏ కూటమిలో భాగం. మిత్రులారా, ఆలోచించుకోండి, తొందరపడొద్దు. అది నేను చెప్పే మాట. నేను ఎందుకు అంటున్నానంటే, ఎలాగైనా తిరిగి వర్ణ వ్యవస్థను తీసుకురావాలని గట్టి ప్రణాళికతో కాసుకొని ఉన్నారు బీజేపీ వాళ్ళు మాత్రం. మిత్రులారా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఏ రకంగానైనా అధికారంలోకి రావాలా అన్న ఉద్దేశంతోనే ఈవీఎంల మాయాజాలం చేస్తూ ఉన్నారు. ఏంది ఈడుకు నాలుగు వందల సీట్లు వస్తాయని ముందే విర్రవీగుతూ ఉన్నాడు. అంత విర్రవీగే ముండ ప్రతిపక్షాలను భయపెట్టాల్సిన అవసరం కూడా లేదు.
అది పైగా బీజేపీకి వన్ పర్సెంట్ ఓటింగ్ శాతం కూడా లేదు ఆంధ్రాలో. అలాంటిది టీడీపీ జనసేన కుమ్మక్కైన వాళ్ళతో వీళ్ళకైనా కొద్దిగా సిగ్గు శరం సీమునేత్ర అనేది ఉండాలి. ఒరే ఒక శూద్ర శూద్ర పార్టీలు అయినటువంటి మీరు బ్రాహ్మణ పార్టీ అయిన బీజేపీ పార్టీతో జతకట్టారంటే మీరే తెలుసుకోవాలా, మీరే తెలుసుకోవాలా. తిరిగి ఆ మనుధర్మశాస్త్రాన్నే అదే ఆ చతుర్వర్ణ వ్యవస్థని తీసుకొచ్చి పెడితే మీ బతుకులు ఏడుంటాయో ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా టీడీపీ జనసేన పార్టీ వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా వైసీపీ పార్టీ అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇది కూడా శూద్ర పార్టీ. ఇన్నాళ్ళు కేంద్రంతో అన్అఫీషియల్గా టచ్లో ఉన్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ. దాని గురించి మనం ఏం చెబుతాం, అంతా చూస్తూనే ఉన్నాం కదా. ఈ ఐదు సంవత్సరాలు అన్అఫీషియల్గా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ బీజేపీ పార్టీ. అఫీషియల్గా వైసీపీ, కానీ అన్అఫీషియల్గా ప పరిపాలించిన పార్టీ బీజేపీ. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి మన జాతికి మనం ఓటేసుకుంటే ఎలా ఉంటుందో ఏందో ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. అధికారం రుచి మరిగిన టీడీపీ, అధికారం రుచి మరిగిన వైసీపీ ఎంత డబ్బులు ఇచ్చైనా ఓట్లని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే అధికారం యొక్క రుచి వాళ్ళకి తెలుసు. మన బహుజనులకి, ప్రత్యేకించి మనకి అధికారం యొక్క పవర్ మనకు తెలియదు కాబట్టి వాడు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకొని ఓటు వేసే స్థితిలో అయితే ఉన్నామని విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అయినా దేశానికి సంబంధించి అయినా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలనుకున్న, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనుకున్న మన ఇండియా కూటమికి ప్రత్యేకించి వీసీకే పార్టీకి లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తి ఎవరో మీ అందరికీ తెలుసు. అది ఇప్పుడు ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజల్లో తిరిగే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి ప్రధానమంత్రి కాలేదంటే ఈ మోడీ అనే వ్యక్తి ఈవీఎంల మాయాజాలంతో తిరిగి గెలిచాడనే అర్థం. ఇంకా అంతకుమించి మనం ఎక్కువ కూడా మాట్లాడలేము. ఏంది భారతదేశంలో అఫీషియల్గా మాట్లాడుకున్న ఒకప్పుడు eighty percent eighty or eighty three percent హిందువులు ఉన్నారు మిత్రులారా. హిందూ సోదరులు అందరూ కూడా ఈ ఫాసిస్టు విధానానికి ఏంది వీళ్ళకి ఓటు వేయడం అనేది జరగదు. ఎందుకంటే ఆ బీజేపీ అనేది ఎంత క్రూరమైందో, ఎలాంటిదో ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ హిందూ సోదరులకు కూడా. తిరిగి ఏ రకంగానైనా వర్ణ వ్యవస్థను తీసుకురావడానికి అది ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో కూడా అందరికీ తెలుసు. దాన్ని బట్టి ఆలోచించుకొని తిరిగి భారతదేశంలో ఓటు అనేది మనం వెయ్యాలన్నా, తిరిగి మన హక్కులు మనం సాధించుకోవాలనుకున్నా, హక్కులంటే ఇప్పుడు రాజ్యాంగానికి సంబంధించి వాక్ స్వాతంత్ర హక్కు అనేది ఒకటి ఉంది. దాని పుణ్యాన్ని నువ్వు ఎవరినన్నా విమర్శ చేస్తున్నావు. ఆ వాక్ స్వాతంత్ర హక్కు అనేది కూడా రాజ్యాంగంలోనే ఉంటుంది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని తీసేసి వాడు తిరిగి ఆ మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చాడంటే ఆ హక్కు నీకు లేదు కదా. వాడిని ప్రశ్నిస్తే, శూద్రుడు అనేవాడు ప్రశ్నిస్తే ఇమ్మీడియట్గా పది అంగుళాలు ఇనప కడ్డీతో కాల్చి చంపమని ఆర్డరు, అంటే లెక్క మనుధర్మశాస్త్రం ప్రకారం. ఎందుకంటే మనుధర్మశాస్త్రాన్ని అతిక్రమించితే అది జరిగే పని. వాళ్ళతో సమానంగా కూర్చున్న, I mean బ్రాహ్మణులతో సమానంగా కూర్చున్నా కూడా తొడలు నరకమని, వాడి ఎదురుగా చూస్తా ఉచ్చపోసిన అంగాన్ని కోసేయమని ఉంది ఈ రకంగా. ఎందుకంటే ఎవడైతే మనుధర్మశాస్త్రాన్ని చదివినా, చతుర్వర్ణ వ్యవస్థ గురించి పూర్తిగా తెలుసుకున్నా బీజేపీ పార్టీని దగ్గరకు కూడా రానియడు. రేపు ఈ ఎన్డీఏతో జతకట్టిన ఈ వైసీపీ why YCP అన్న ఈ టీడీపీ జనసేన బతుకులు కూడా ఎలా ఉంటాయో చూద్దాం అది. ఎందుకంటే ఇవి కూడా ఒక శూద్రులే కాబట్టి. పుట్టిందేమో శూద్ర పుటక పుట్టి వాడెవడికో ఒత్తాసు పలికేదేందిరా? మనకు మేలు చేసి రాజ్యాంగాన్ని రాసి నూట నలభై కోట్ల మంది భారతీయులకు దశ దిశ చూపినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు అయితే, ఆ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తీసేస్తాము, ఒకే దేశం ఒకే ఎన్నికలు ఏంది, పైగా ఈ దేశంలోనే మీరు పుట్టారా, మీరు పుట్టినట్టు సాక్ష్యం ఏంది అన్నట్టుగా వీడు కొత్త చట్టాలు తీసుకురావడం ఎలక్షన్ మూమెంట్లో. కాబట్టి ఇకనైనా అర్థం చేసుకోండి, ఆలోచించండి. రాజ్యాంగం కాలానికి రాజ్యాంగం లేని కాలానికి చాలా తేడా ఉంటుంది. శూద్రుడికి చదువుకునే హక్కు కూడా లే, వీళ్ళందరికీ తెలియట్లా. నాకైతే ఏ రకంగానైనా తిరిగి బీజేపీ అధికారంలోకి రావాలా, ఏ రకంగానైనా వాడు చెప్పిన మాట ప్రకారం రాజ్యాంగాన్ని తీసి అదే తీసేసి తిరిగి మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయాలని బలంగా కోరుకుంటున్నా. ఎందుకంటే కొన్ని విశ్వాసం లేని కుక్కలు మనం ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉంటున్నాయి. కాబట్టి అందుకోసం బీజేపీ రావాలని బలంగా కోరుకుంటున్నా మిత్రులారా. జై భీమ్, జై భారత్, జై వీసీకే పార్టీ.